హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో ఎప్పుడైనా కూడా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ మిగిలిపోయిన పిండి ఎలాగో టిఫిన్కి అయితే సరిపోదు. అలాంటప్పుడు మనము ఆ పిండిని ఈవినింగ్ టైంలో స్నాక్స్గా యూస్ చేసుకోవచ్చు. నేనైతే హెల్తీగా చేయడం కోసంగా ఆ పిండిలో మైదా పిండి కాకుండా గోధుమ పిండిని యూస్ చేస్తున్నానండి. గోధుమ పిండితో చక్కగా కరకరలాడే చిట్టి చిట్టి బోండాల్ని తయారు చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో ఎంత బాగా పైకి చూస్తే కరకరలాడుతూ లోపల చూస్తే సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో కదా. గోధుమ పిండితో చేయడం వల్ల బాగా కరకరలాడుతూ వస్తాయా అనే డౌటే అవసరం లేదండి, చాలా బాగా వస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసంగా స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకుందాము. ఆయిల్ వేడయ్యే లోపల మనం తయారు చేసుకునే చిట్టి చిట్టి బోండాలకి పిండినైతే రెడీ చేసుకుందాము. దానికోసంగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు ఇడ్లీ పిండిని తీసుకుంటున్నానండి. ఈ ఇడ్లీ పిండికి సరిపడినంత ఒక హాఫ్ కప్ అయితే గోధుమ పిండిని తీసుకుంటున్నాను. దీనిలోకి కొద్దిగా క్యారెట్ తురుము, అలాగే కొద్దిగా ఆనియన్స్, రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా వంట సోడా అన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో కావాలంటే పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇలా ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, ఎందుకంటే మా పిల్లలు అవన్నీ ఉంటే తినరు, అందుకోసమని నేను వేయట్లేదు. మీరు కావాలంటే మీరు వేసుకోవచ్చండి. చూడండి, పిండిని ఇలా కొట్టినట్టుగా మిక్స్ చేసుకోవడం వల్ల బాగా ప్లఫీగా బాగా వస్తుంది. బోండాలు వేసినప్పుడు బాగా ఉబ్బినట్టుగా వస్తాయి. చూడండి, పిండిని ఇలా వదిలినప్పుడు జారినట్టుగా పడాలి. నాకు కొంచెం గట్టిగా అనిపించి నేను ఇంకొంచెం వాటర్ అయితే కలుపుకుంటున్నాను. పిండి వదలగానే చేతిలో నుంచి జారినట్టుగా పడాలండి. ఆ విధంగా మనం పిండినైతే రెడీ చేసుకోవాలి. ఈ పిండిని మనము నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, అప్పటికప్పటికే చేసేసుకోవచ్చు. ఈ విధంగా పిండినైతే రెడీ చేసుకోవాలి. ఈలోపు మనం ముందు పెట్టుకున్నాం కదా ఆయిల్, అది కూడా బాగా హీట్ అయిపోయి ఉంటుంది.
ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పిండిని చిన్న చిన్న బోండాలుగా వేసుకోవాలి. మంట లోగా పెట్టుకుంటే ఆయిల్ అనేది పీల్చేస్తుంది, హైలో పెట్టుకుంటే బాగా పై పైన వరకు అయితే కాలిపోతుంది, లోపలైతే పిండి ఉడకదు కదా. అందుకోసమని మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. మీకు మా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా అవసరం అనిపిస్తే షేర్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది మాకు అందించండి. చూడండి, ఈ విధంగా బోండాలనైతే అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా ఎర్రగా కాలిన తర్వాత టిష్యూ పేపర్ ఉన్నటువంటి ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా టిష్యూ పేపరు పీల్చేస్తుంది. పెద్దగా ఎక్కువ ఆయిల్ కూడా ఇవి పీల్చవండి. చూడండి ఎంత బాగా ఎర్రగా కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో కదా. అప్పటికప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడ ప్లేట్లో వేస్తున్నాను. సౌండ్ అనేది మీకే అర్థమవుతుంది కరకరలాడుతూ వచ్చాయా లేదా అని అనేదానికి. ఇందులోకి చట్నీ కన్నా కూడా ఎర్రకారం అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు చేసుకుంటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ ఎర్రకారం అనేది కూడా నేను ఇంకో వీడియోలో చేసి చూపిస్తానండి ఎలా చేశాను అని అనేది. చూడండి, పిండిని మనము అలా కొట్టినట్టుగా పిండిని కలుపుకోవడం వల్ల పైన వరకు క్రంచీగా, లోపల వచ్చి ఎయిర్ గ్యాప్స్తో తింటుంటే అలా తినాలనిపించేంతగా చాలా రుచిగా ఉంటాయండి. ఎన్ని తిన్నా కూడా మనకి పొట్ట ఫుల్ అయినట్టుగా ఏమీ అనిపించదు. తింటూ ఉంటే అలా తింటూ ఉండిపోతాము, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా నవ్వుతూ హ్యాపీగా ఉండండి, ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.